హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే బ్లౌజ్ కటింగ్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో కట్ చేస్తూ ఉంటారు. అయితే మీరు బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకున్నా సరే మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ చంక దగ్గర లూజ్ అవ్వడం కానీ టైట్ అవ్వడం కానీ రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ సైడ్ జాయింట్లు ఎలా Stitch చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, సైడ్ జాయింట్లు Stitch చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే బ్లౌజ్ని ఈ విధంగా ఖర్చుల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్కి నడుము లూజ్ని కొలుచుకునేటప్పుడు ఈ ఉక్స్ పట్టీ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నాము అంటే మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, మీరు ఇలా కొలుచుకునేటప్పుడు ఈ కాజా పట్టీని కొలవకూడదండి. ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? ముప్పై ఇంచులు. ఇప్పుడు ఈ ముప్పై ఇంచుల్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ అయితే టేప్ని ముప్పై ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే ముప్పై ఇంచుల్లో సగం వస్తుంది. ముప్పై ఇంచుల్లో సగం వచ్చేసి పదిహేను ఇంచులు. ఇప్పుడు మరలా టేప్ని ఈ పదిహేను ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం అనేది వస్తుంది. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచుల్ని ఫస్ట్ అయితే ఉక్స్ పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా ఏడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి. ఈ కాజా పట్టీ వైపున మార్క్ చేసుకునేటప్పుడు కాజా పట్టీని వదిలేసి ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఏడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆది బ్లౌజ్లో నుంచి నడుము లూజుని కొలుచుకునేటప్పుడు కాజా పట్టీని కొలవలేదు కాబట్టి ఇక్కడ కూడా కాజా పట్టీని వదిలేసి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వైపున మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి మనకి ఒక వైపున ఏడున్నర ఇంచులు, ఇంకొక వైపున ఏడున్నర ఇంచులు, మొత్తం పదిహేను ఇంచులు వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపున కూడా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకునేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్కి మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఏడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటువైపును కూడా ఏడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చూసారా, మనకి పదిహేను ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. అంటే మనకి మొత్తం నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు కదా. ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి పదిహేను ఇంచులు, ఫ్రంట్ సైడ్ వచ్చేసి పదిహేను ఇంచులు, కరెక్ట్గా ముప్పై ఇంచులు సరిపోయింది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పాదం కింద పెట్టేసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ అనేది కదలకుండా ఉంటుంది. చూడండి, హ్యాండ్ లూజ్ని కొలుచుకునేటప్పుడు హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. మనకి ఫస్ట్ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గరికి కొలుచుకోవాలి. చూసారా, మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, ఆరు పావు ఇంచులు. ఇప్పుడు ఈ ఆరు పావు ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. చంక లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు కూడా బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాము అంటే మనకి క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది, మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆది బ్లౌజ్కి చంక లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్కి చంక లూజ్ని కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ చూడండి మనకి కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు మీదనే కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక లూజ్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఎనిమిది ఇంచులు ఎక్కడికైతే వస్తుందో కరెక్ట్గా అక్కడికి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనకి కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు మీదనే ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నప్పుడు మనకి ఎనిమిది ఇంచులు ఎక్కడికైతే వస్తుందో కరెక్ట్గా అక్కడికి మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే తక్కువ అవడం కానీ ఎక్కువ అవడం కానీ రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని Stitch చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా Stitch చేసుకునేటప్పుడు మనకి రెండు వైపులా కూడా ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు వచ్చేసి పాదం వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఈ జాయింట్లు రెండు కూడా ఇలా కరెక్ట్గా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని Stitch చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం చంక లూజ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా Stitch చేసుకోవాలి. ఇక్కడ వరకు Stitch చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం కింది వైపున బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి రెండింటికి మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్లు రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఈ మార్కింగ్కి స్ట్రైట్గా Stitch చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, ఆల్రెడీ మనం కటింగ్ చేసుకునేటప్పుడే మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకి మార్కింగ్ అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే Stitch చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ షేప్ బెల్ట్ ఖర్చు వచ్చేసి పాదం వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని Stitch చేసుకోవాలి. ఇలా Stitch చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్తో ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి. మొత్తం మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? ఈ విధంగా పావించి మార్జిన్తో మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేసుకోవాలి. సైడ్ జాయింట్లు ఎలా Stitch చేసుకోవాలో చూసారు కదా. ఇదే విధంగా రెండో వైపున కూడా Stitch చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకున్నా సరే సైడ్ జాయింట్లు మాత్రం ఇప్పుడు నేను చూపించిన విధంగా Stitch చేసుకున్నారు అంటే మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ చంక దగ్గర టైట్ అవ్వడం కానీ లూజ్ అవ్వడం కానీ రాకుండా ఫిట్టింగ్ బాడీకి అద్దినట్లుగా కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.